హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి
టాపిక్ వచ్చేసి ఈరోజు మా పొలాల్లో ఏమేమి వేశారో అవన్నీ చూపిస్తానండి. పొలానికైతే వెళ్ళాను. చిక్కుడు చెట్లు అండి ఇవి. అక్కడ ఈ చాలా వేసున్నారు. చాలా చాలా బాగున్నాయి చిక్కుడుకాయలు, ఎంత బాగున్నాయో. చెట్టు నిండా చిక్కుడుకాయలు కాసాయండి. సో చూడొచ్చు మీరు ఎలా ఉందో పొలమంతా చిక్కుడుకాయలు. ఇవన్నీ చిక్కుడుకాయలేనండి, చిక్కుడు చెట్లు, చిక్కుడుకాయలు. సో ఇవన్నీ కోసుకొని మార్కెట్కి అయితే మేము పంపిస్తాము. మాకు మార్కెట్ అనేది దగ్గరగా ఉంటుంది, నెల్లూరేనండి, పక్కనే కాబట్టి మార్కెట్కి వేసుకోవచ్చు. అందువల్ల మా సైడ్ ఎక్కువగా కూరగాయలు పండిస్తాము. మా సైడ్ బాగా డిమాండ్ అండి కూరగాయలకి, అందుకని మేము ఎక్కువగా కూరగాయల పైర్లే వేసుకుంటాము. సో చూసారు కదండి చిక్కుడు తోట. ఇప్పుడైతే మనం బెండ తోటను చూద్దామా, వచ్చేయండి. ఇదేనండి బెండ తోట. ఎలా ఉంది, నచ్చిందా మీ అందరికీ? ఎలా ఉంది ఫ్రెండ్స్ మా బెండ తోట, మీ అందరికీ నచ్చిందా? సో మీకు ఇంకా తోటాకు, పనగంటాకు ఇవన్నీ చూపిస్తాను. మిరపకాయలు అయితే చూసేద్దామా. ఇవేనండి మిరపకాయలు, ఎలా ఉన్నాయి? సో ఈ మిరపకాయలు అయితే నాటు అండి, చెట్టు నిండా కాస్తాయి. చాలా కారం ఉంటాయండి. సో ఒక ఐదు మిరపకాయలైనా చాలు, కర్రీ అంతా వచ్చేస్తుంది, అంత కారంగా ఉంటాయి. సో వీటిని కూడా కోసి మార్కెట్కి అయితే వేసేస్తాము. వీటికి కూడా బాగా డిమాండ్ ఉంది. సో చెప్పాను కదా మా మా సైడ్ ఎక్కువగా కూరగాయలు పండిస్తారని, మాకు మార్కెట్ దగ్గర కాబట్టి. సో మేము తాజా కూరగాయలు అయితే ఇస్తాము. అందులోనూ ఇంకొక విషయం అండి, వీటికి వీటిని పిండులు గిండులు అయితే వేయమండి, ఆర్గానిక్గా పండిస్తాము. ఎరువులు అయితే ఎక్కువ వేస్తాము. ఎరువులు వేయడం వల్ల ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో ఈ మిరపకాయలు వచ్చి చాలా కారంగా ఉంటాయని చెప్పాను కదా, క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయి. మందులు ఎలా కొట్టమండి, ఆర్గానిక్గా పండిస్తాము. తర్వాత గోంగూర చూద్దాము. ఇదేనండి గోంగూర, మీ అందరికీ తెలుసు కదా. నాన్నగారు ఇప్పుడే పొలం నుంచి గోంగూర అయితే తీసుకుని వచ్చారు. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాడిపోయినట్టు అనిపిస్తుంది. సో చూసారా ఫ్రెండ్స్, నేనైతే గోంగూర కట్టను మీకు చూపిస్తూ ఉన్నాను. ఎలా ఉంది గోంగూర? సో టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవన్నీ ఆర్గానిక్గానే పండించారు కాబట్టి బాగుంటాయి. సో చెప్పాను కదా ఆర్గానిక్ వాటికి బాగా డిమాండ్ ఈ రోజుల్లో. గోంగూర చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? సో మీ అందరికీ గోంగూర ఇష్టమేనా? సో ఇప్పుడైతే పనగంటాకు చూసేద్దాము. ఇదే ఫ్రెండ్స్ పనగంటాకు. మా సైడ్ అయితే ఎక్కువగా పనగంటాకు పండిస్తారు. ఎక్కువగా పనగంటాకుని తింటారు ఫ్రెండ్స్. పనగంటాకు తాలింపు బాగా ఫేమస్. ఎంత కోసినా సరే ఇలాగే అమ్ముడైపోతుంది. మా దగ్గరే కాదు, మా మా సైడ్ అయితే ఎక్కువగా పనగంటాకుని వేసుకుంటారు. ఎకరాలు ఎకరాలు వేసి మార్కెట్కి వేసే వాళ్ళు కూడా చాలా బాగున్నారు. కోసేస్తే వెంటనే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా కోసామా, పూర్తిగా కోసేలోపు మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది, మళ్ళీ కోసుకోవచ్చు. కోస్తూ ఉంటే పెరుగుతూనే ఉంటుంది, అయితే స్టాప్ మాత్రం అవ్వదు. నెక్స్ట్ తోటాకును కూడా చూసేద్దామా ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ తోటాకు. ఎలా ఉంది ఫ్రెండ్స్ తోటాకు?
ఇది కూడా అంతే, కోసేస్తూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటుంది. సో చాలా తేలిక, ఒక్కసారి వేసుకుంటే చాలు, మనము ఎన్ని నెలలైనా ఇలాగే మెయింటైన్ చేసుకోవచ్చు. వీటికి కూడా పిండిలు అయితే వేయరండి, ఆర్గానిక్గా పండిస్తారు. ఎరువులు అయితే వేసుకుంటారు, పశువుల ఎరువులు. పశువుల ఎరువులు చాలా మంచిది కదా. ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మనకైతే ఫ్రెండ్ చాలా చాలా మంచిది. ఎలా ఉంది ఫ్రెండ్స్ తోటాకు? చాలా బాగుందా? మీ అందరికీ ఎలా నచ్చింది? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.